Breaking news, నటుడు ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ మరోసారి టార్గెట్ చేశారు. ఇప్పటికే పలు సందర్భాల్లో టార్గెట్ చేస్తూ వస్తున్నారు ప్రకాష్ రాజ్. ఆయన ట్వీట్ల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు, ఎక్స్లో విమర్శలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. చెన్నైలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై పరోక్షంగా విమర్శలు చేశారు. ఆయన చేసిన పరోక్ష విమర్శలు ఏంటో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఉదయనిధిపై ప్రశంసల వర్షాన్ని కురిపిస్తూ పవన్ కళ్యాణ్పై విమర్శల వర్షాన్ని కురిపించారు. ఉదయనిధి ఆయన తమిళనాడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఒక కార్యక్రమానికి ప్రకాష్ రాజ్ హాజరయ్యారు. ప్రకాష్ రాజ్ హాజరై ఓ డిప్యూటీ సీఎం సనాతనం గురించి మాట్లాడుతున్నారు, మన డిప్యూటీ సీఎం సనాతన సమానత్వం గురించి మాట్లాడుతున్నారు అంటూ పవన్ కళ్యాణ్ని ఉదయనిధిని కంపేర్ చేస్తూ ప్రకాష్ రాజ్ మాట్లాడారు. ఇప్పటికే లడ్డూల వివాదంలో పలు సందర్భాల్లో వరుసగా ట్వీట్లు చేస్తూ పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ వచ్చారు ప్రకాష్ రాజ్. ఒక దశలో ప్రకాష్ రాజ్ గురించి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సి వచ్చింది, మీరంటే నాకు ఎంతో గౌరవం, కానీ మీరు ఈ విధంగా మాట్లాడటం తగదు అంటూ. కానీ ప్రకాష్ రాజ్ కూడా వ్యంగ్యంగా పవన్ కళ్యాణ్ గురించి వరుస ట్వీట్లు చేస్తూ వచ్చారు. ఇప్పుడు తమిళనాడులో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరైన ప్రకాష్ రాజ్ మన డిప్యూటీ సీఎం సమానత్వం గురించి మాట్లాడుతుంటే ఓ డిప్యూటీ సీఎం సనాతనం గురించి మాట్లాడుతున్నారు అంటూ విమర్శలు చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అంటూ పవన్ కళ్యాణ్ కొంచెం ఆవేశంగానే మాట్లాడారు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్పై జరుగుతున్న దాడి గురించి, దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం గురించి తిరుమల తిరుపతికి వెళుతూ తిరుమల తిరుపతిలో కూడా ఆయన మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో వరుస ట్వీట్లు చేస్తూ వరుస విమర్శలు చేస్తూ వస్తున్న ప్రకాష్ రాజ్ మరోసారి ఈ సందర్భాన్ని కలగజేసుకొని Tamil Nadu deputy C M, Andhra Pradesh deputy సీఎంని పోల్చుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రకాష్ రాజ్ చేస్తున్న ఈ వ్యాఖ్యలపై తెలుగు ప్రజలుగా మీ అభిప్రాయం ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రకాష్ రాజ్ చేసిన కామెంట్ ఏంటో నేను మళ్ళీ చెప్తున్నాను. మన డిప్యూటీ సీఎం అంటే తమిళనాడు డిప్యూటీ సీఎం సమానత్వం గురించి మాట్లాడుతుంటే ఓ డిప్యూటీ సీఎం మాత్రం సనాతనం గురించి మాట్లాడుతున్నారు అంటూ ఆయన మాట్లాడారు. మనకు సమానత్వమే ముఖ్యమంటూ ప్రకాష్ రాజ్ ఈ కార్యక్రమంలో మాట్లాడారు. ఇటీవల ఉదయనిధిని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఎందుకంటే గతంలో సనాతనం గురించి ఉదయనిధి కొన్ని కమెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలో ఉదయనిధిని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. సనాతన ధర్మంపై గతంలో ఉదయనిధి చేసిన కామెంట్స్పై పవన్ కళ్యాణ్ మండిపడ్డారు కూడా. ఈ నేపథ్యంలో తమిళనాడులో జరిగిన కార్యక్రమానికి హాజరైన నటుడు ప్రకాష్ రాజ్ తమిళనాడు డిప్యూటీ సీఎంని, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంని పోల్చుతూ మాట్లాడారు. మన డిప్యూటీ సీఎం సమానత్వం గురించి మాట్లాడుతుంటే ఇంకో deputy CM, ఓ deputy CM సనాతనం గురించి మాట్లాడుతున్నారు. సనాతనం కంటే సమానత్వమే ముఖ్యమంటూ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ప్రకాష్ రాజ్ మాట్లాడారు. ఒకసారి ప్రకాష్ రాజ్ ఏం మాట్లాడారో విందాం.
அப்பேற்பட்ட குரல்களோட இங்க வர்றதும் இந்த நிகழ்ச்சியில நான் நிக்கிறதும் எனக்கு ரொம்ப சந்தோஷமா இருக்கு. அண்ட் எனக்கு நேரம் கிடைக்கல. Congratulations for being the deputy C M. நம்மக்கிட்ட ஒரு டெபியூட்டி சிஎம் இருக்காரு, சமத்துவத்தை பத்தி பேசுறாரு. இன்னொருத்தர் இருக்காரு, அவரும் சகாரத்துல ஒண்ணு பேசுறாரு. நாங்கெல்லாம் சமத்துவத்தோட இருக்கோம். ஓகே, அப்பேற்பட்ட குரல்களோட இங்க வர்றதும் இந்த நிகழ்ச்சியில நான் நிக்கிறதும் எனக்கு ரொம்ப சந்தோஷமா இருக்கு. அண்ட் எனக்கு நேரம் கிடைக்கல. Congratulations for being the deputy C M. நம்மக்கிட்ட ஒரு டெபியூட்டி சிஎம் இருக்காரு, சமத்துவத்தை பத்தி பேசுறாரு. இன்னொருத்தர் இருக்காரு, அவரும் சகாரத்துல ஒண்ணு பேசுறாரு. நாங்கெல்லாம் சமத்துவத்தோட இருக்கோம்.
అతి చిన్న వయసులో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తి ఉదయనిధి స్టాలిన్. ఉదయనిధి స్టాలిన్కి కంగ్రాచులేషన్స్ చెబుతూ ఆ కార్యక్రమంలో ప్రకాష్ రాజ్ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ప్రకాష్ రాజ్ ఈ కామెంట్స్ చేశారు. అండ్ ప్రకాష్ రాజ్ సమయం దొరికినప్పుడల్లా జస్వరా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ఆయన ప్రకాష్ రాజ్ మాట్లాడింది కూడా మనం అక్కడ టెక్స్ట్ రూపంలో చూడొచ్చు. ఉప ముఖ్యమంత్రి పదవి పొందినందుకు మీకు శుభాకాంక్షలు. ఓ ఉప ముఖ్యమంత్రి సనాతనం గురించి మాట్లాడుతున్నారు, మన ఉప ముఖ్యమంత్రి సమానత్వం గురించి మాట్లాడుతున్నారు అంటూ ప్రకాష్ రాజ్ ఆ వ్యాఖ్యలు చేశారు. అండ్ అంతకుముందు అసలు పవన్ కళ్యాణ్ ఉదయనిధిని ఎందుకు టార్గెట్ చేస్తూ మాట్లాడాల్సి వచ్చింది, ఉదయనిధి చేసిన ఏ కామెంట్స్ పవన్ కళ్యాణ్ ఆగ్రహానికి కారణమయ్యాయో ఒకసారి చూద్దాం.
சிலவற்றை வந்து நாம் ஒழிக்கத்தான் வேண்டும், எதிர்க்க முடியாது. கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம். சனாதனம் என்பதை எதிர்ப்பதை விட ஒழிப்பதே நாம் செய்ய வேண்டிய முதல் காரியமாகும்.
ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు. గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ, చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు. మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే, కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు.
ఈ మధ్యలో మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యితోటి జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు. దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారు ఆయన. మా మనోభావాలు దెబ్బతినవు. When the honorable opposition leader Sri Rahul Gandhi says Ayodhya ceremony, when he compares to it as a Nach Gaan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the votes of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the votes of Sanatani Hindus. But you don't respect Lord Rama. You might hate Modi ji. You might hate us. But don't you guys dare to talk about Lord Sri Rama. మన హిందువులుగా మనం బాధపడకూడదు.
Pawan Kalyan said Sanatana Dharma cannot be wiped out. Those who said will be wiped, wiped out.
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్ లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ ఒకటి నుంచి పదకొండు వరకు మాత్రమే. మాంగళ్య షాపింగ్ మాల్, తెలంగాణ.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.